పోసాని కృష్ణమురళి గారిని సరిగ్గా ఎనిమిదిన్నర ఆ ప్రాంతంలో అనంతపురానికి చెందినటువంటి పోలీస్ వారు హైదరాబాద్లోని పోసాని నివాసానికి వెళ్ళి ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. పోసాని కృష్ణమురళి గారి పైన ఇప్పటికే పలు పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైన సంగతి మనందరికీ తెలిసిందే. వాస్తవానికి పోసాని కృష్ణమురళి గారు కొన్ని నెలల క్రితమే రాజకీయాల నుంచి పూర్తిగా నేను విరమించుకుంటున్నాను, ఎటువంటి రాజకీయ వ్యాఖ్యలు ఇక జీవితంలో చేయబోను, ఎవరైనా కానీ నా ద్వారా నొప్పించి ఉంటే క్షమించండి, ఇక నేను రాజకీయాలకి పూర్తిగా దూరంగానే ఉంటాను, బతుకున్న నాళ్ళు ఐదు అని చెప్పి పోసాని కృష్ణమురళి గారు కొన్ని నెలల క్రితమే ప్రకటించారు. కానీ మన కూటమి ప్రభుత్వంలోని పెద్దలు శాంతించినట్లేదు. రెడ్ బుక్ రాజ్యాంగం అమల్లో భాగంగా పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఏదేమైనా కానీ పోసాని కృష్ణమురళి గారికి ఆరోగ్యం బాగలేదు ఐదని విన్నవించుకుంటున్న పోలీసు వారికి అన్నం తినేయండి, అన్నం తిననివ్వండి, లేదా పోలీసు నోటీస్ నోటీస్ తీసుకుని సార్ అది నోటీస్ మీద సంతకం పెట్టండి మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం ఐదు అంటే నేను హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని రేపు వస్తాను నేను ఐదని చెబుతున్నా కూడా వినకుండా పోసాని కృష్ణమురళి గారిని అనంతపురం పోలీస్ స్టేషన్ వారు అరెస్ట్ చేయడం జరిగింది. నాకు తెలిసి ఆయన్ని పరిగి తీసుకొచ్చేసి ఉంటారు, అంటే అక్కడి నుంచి లిఫ్ట్ కూడా చేసేసారు. పూర్తి స్థాయిలో పోసాని కృష్ణమురళి గారి అరెస్ట్ విషయంలో అయితే వాళ్ళ భార్య గారు కూడా చెప్పడం జరిగింది, ఆయనకు ఆరోగ్యం బాగలేదు, ఇదిగో అండి టాబ్లెట్ ఐదు అని ఇస్తున్నా కూడా పోలీసు వారు అయితే వినలేదు. పోసాని కృష్ణమురళి గారు అప్పుడు అన్నారు ఒక మాట, ఆ వీడియో ఒకటి చూస్తే ఆడ అక్కడ ఏమన్నారంటే ఆడవాళ్ళ మీద గట్టిగా మాట్లాడాల్సిన పని లేదు, గట్టిగా మాట్లాడొద్దు ఐదు అని చెప్పి పోసాని కృష్ణమురళి గారు వాళ్ళని హెచ్చరించడం కూడా జరిగింది. కానీ రాజకీయాల నుంచి విరమించుకుంటానని చెప్పినటువంటి వ్యక్తి పైన కూడా కూటమి ప్రభుత్వ పెద్దలు అయితే శాంతి ఇచ్చినట్టు కనపడలేదు. కానీ ఏం చేస్తారో చూద్దాం. బహుశా ఏంటంటే పూర్తిగా ఆ రెడ్ బుక్ రాజ్యాంగం అనే దాంట్లో ఎవరెవరి పేర్లు అయితే ఉన్నాయో చెప్పి మరీ అరెస్ట్ చేస్తున్నారు ఖచ్చితంగా. ఎందుకంటే ఒకటైతే వాస్తవం అబ్బా, ఏ రోజైనా కానీ ఎప్పుడైనా కానీ తప్పును తప్పే, ఒప్పును ఒప్పే. అంటే ఈరోజు మనం చేసిన తప్పు రేపు పొద్దున మనం మనం అనుభవించాల్సి వస్తే అది తప్పు అవ్వకూడదు, తప్పు కాకుండా ఒప్పు అయితే ఖచ్చితంగా. ఎప్పుడైనా తప్పు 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 చేసిన వాళ్ళు తర్వాత రేపు అదే తప్పును మనం అనుభవించాల్సి వచ్చింది. ఈ ప్రభుత్వ పెద్దలు దయచేసి అది గుర్తుపెట్టుకోండి. ఇదైతే కరెక్ట్ కాదు. Because ఎందుకంటే రాజకీయాలను తప్పుకుంటున్నాను, అనారోగ్య సమస్యలు ఉన్నాయి ఐదు అని చెప్పి స్వయంగా ఆయన ప్రకటించాక కూడా ఇంకా వేధింపులు అనేవి కరెక్ట్ కాదంగా ఆయనకైతే.